నంద్యాల పట్టణంలోని ఆలయాలలో దసరా శరన్నవరాత్రుల వేడుకలు అంగరంగ వైభవంగా గురువారం ప్రారంభించారు. అమ్మవారిని 9 రోజుల పాటు వివిధ రూపాలలో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. నంద్యాల పట్టణంలోని ఆలయాలలో దసరా శరన్నవరాత్రుల వేడుకలు అంగరంగ వైభవంగా గురువారం ప్రారంభించారు. ప్రముఖ ఆలయాలు నంద్యాల పట్టణంలోని అమ్మవారిశాల, కాళికాంబ చంద్రశేఖర స్వామి ఆలయం, సుంకులమ్మ ఆలయం, సంజీవనగర్ రామాలయం నందు ప్రత్యేకంగా అమ్మవారి అలంకరణ చేపట్టారు. అదేవిధంగా పట్టణంలో పలు ప్రాంతాలలో అమ్మవారి విగ్రహాలు ఏర్పాటు చేసి ప్రత్యేక అలంకరణలో పూజలు చేస్తున్నారు. మొదటి రోజు దుర్గాదేవిని శైలపుత్రి అలంకరణలో పూజలు నిర్వహించారు. పట్టణంలోని అమ్మవారి శాల నందు దసరా శరన్నవరాత్రుల వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం అమ్మవారిని శైలపుత్రి అలంకరణలో దర్శించుకున్నారు.
అర్చన ప్రార్థన అక్షత పుష్పాని వాంతో స్వశ్రేషమస్తు న్యాయం ప్రజంద్రమాసరదీర్ఘమాయు ఆపవందందు దేవతే సన్మాహింజ విజయ ప్రజామాయుర్ధనంద దీర్ఘమాయురస్తు సర్వేషాం ఉత్తరే మాయేశ్వరి పురోగామాంధ్ర ప్రియంద ఇంద్ర పురోగామగణాః ప్రియంద.
కాళికాంబ ఆలయం నందు దుర్గామాతను శైలపుత్రి అలంకరణలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకున్నారు. నంద్యాల సంజీవనగర్ రామాలయం నందు దసరా శరన్నవరాత్రుల వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. మొదటి రోజు శైలపుత్రి అలంకరణలో పూజలు అందుకున్నారు.
శబ్దాది విషయములను స్వీకరింపనట్టి జీవులకు విషయములు కలుగుతున్నవి కానీ వారి.
నంద్యాల పాలిటెక్నిక్ రోడ్డులోని గిరినా సెంటర్ నందు శ్రీ కనకదుర్గా ఫ్రెండ్స్ మరియు సప్తగిరి సేవా సమాజ్ ఆధ్వర్యంలో అమ్మవారి విగ్రహం ఏర్పాటు చేసి మొదటి రోజు శైలపుత్రి అలంకరణలో పూజలు నిర్వహించారు. నంద్యాల శ్రీ జగజ్జనని ఆలయం నందు దసరా శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారిని ప్రత్యేక అలంకరణలో పూజలు నిర్వహించారు.
ఎర్రని ఈ మాల రత్నమణి మాల, మనసారా దీవించే జగదాంబ మాల, మనసారా.
నంద్యాల జంబులా పరమేశ్వరి ఆలయ సమీపంలోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం నందు దసరా వేడుకలు నిర్వహించారు. సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. నవదుర్గ మాత వేషధారణలో పలువురు పాల్గొన్నారు. నంద్యాల ఆత్మకూరు బస్టాండ్ సమీపంలోని వాటర్ ట్యాంక్ పక్కన గల శ్రీ నిమిషాంబిదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ ఆర్యక్షత్రియ చిత్తారి సంఘం ఆధ్వర్యంలో దసరా శరన్నవరాత్రులు నిర్వహిస్తున్నారు.
నిమిషాంబ మాతాకు, బాలా త్రిపుర సుందరి దేవికి, మాతా బాలా త్రిపుర సుందరి దేవికి, నిమిషాంబ దేవికి జై, శ్రీ నిమిషాంబ మాతాకు.
పట్టణంలోని బ్రహ్మనందీశ్వర ఆలయం నందు దసరా శరన్నవరాత్రుల వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అమ్మవారిని శైలపుత్రి అలంకరణలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నంద్యాల తెలుగుపేటలోని శ్రీ మద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో దసరా శరన్నవరాత్రుల పూజా మహోత్సవం మొదటి రోజు ఆలయంలో శ్రీ దుర్గాదేవి అమ్మవారి ప్రతిమ ఏర్పాటు చేసి తదుపరి గణపతి పూజ, అమ్మవారి కలశ స్థాపన, స్వామి అమ్మవారికి పంచామృత అభిషేక కార్యక్రమం, అష్టోత్తర పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అమ్మవారికి నివేదన చేసి మహామంగళహారతి ఇవ్వటం జరిగింది.
ఓం యోగానందాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం హరయే నమః, ఓం కోలాహలాయ నమః, ఓం చండి గోవిందే నమః, ఓం సదాశివాయ నమః, ఓం హిరణ్యకశిపంశున్యే నమః, ఓం దైత్యదాన.
హాయ్ అండి, subscribe to Nandyal communication.